రేపే mangalavaram, అలానే అష్టమి కూడా. Repu mangalavaram అష్టమి రోజున chitikedu kunkumatho ఈ చిన్న పనిని చెయ్యండి. ఇక లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లోకి వచ్చి ఆనంద తాండవం చేయటం ఖాయం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి mangalavaram రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. అలానే అమ్మవారి కటాక్షాన్ని పొందటానికి అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి రేపు mangalavaram, అలానే అష్టమి కూడా. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ చిన్న అంటే కేవలం చిటికెడు కుంకుమతోనే ఈ పరిహారం చేయండి. కుంకుమ అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. కుంకుమ అనేది భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం చాలా పవిత్రతను పొంది ఉంటుంది. కుంకుమ అనేది ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలకి చాలా ముఖ్యం. సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేది కుంకుమ. ప్రతినిత్యము కూడా పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు నుదిటిన కుంకుమను ధరించాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. తప్పనిసరి ఇలా ప్రతి నిత్యము కూడా కుంకుమను నుదుటిన ధరించాలి. అయితే లక్ష్మీదేవికి కూడా కుంకుమ అంటే చాలా ఇష్టం. ఇక ఈ kunkumatho మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అందులోనూ mangalavaram అమ్మవారికి mangalavaram అంటే చాలా ఇష్టం. mangalavaram అష్టమితో కలిసి వస్తుంది. అయితే మనకు ఉండే జాతక దోషాలు కావచ్చు, లేదా తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, తొలగిపోవటానికి అష్టమి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అష్టమి రోజున మనం కుక్కకి, ముఖ్యంగా కుక్కలు అనేవి ప్రకృతి రీత్యా చాలా గొప్ప అంటే కార్యక్రమాన్ని, అంటే మన కుక్కలు అనేవి సహజంగా మనం జస్ట్ అవి మూగ జంతువులు అని అంటూ ఉంటాము. కానీ మూగ జంతువుల్లో కుక్కలు అనేవి చాలా పవర్ఫుల్ అన్నట్టు. ఈ కుక్కలు అనేవి అంటే మనకు ముందుగా జరగబోయే దానిని సూచనగా కూడా చెబుతూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మన వీధిలో కానీ లేదా మన ఇంటి ముందర కానీ కుక్కలు పదే పదే అరవటం కానీ మొరగటం కానీ జరుగుతూ ఉంటుంది. అలా అరవటం మొరగటం జరిగినప్పుడు ఆ ఇంటికి కానీ లేదా ఆ వీధిలో ఎవరికైనా కానీ అపాయం ఉంది అని గ్రహించుకోవచ్చు. ఇది చాలా సత్యం, మనం చాలా చూస్తూనే వింటూనే ఉంటాం కదా. కుక్కలు అనేవి ఎప్పుడైనా సరే ఇలా ముందుగా సూచనను ఇస్తూ ఉంటాయి. కుక్కలకి యమధర్మరాజు కనిపిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. ఇక కుక్కలకి, ఇలాంటి కుక్కలకి మనం రేపు అష్టమి రోజున పాలతో కానీ పెరుగుతో కానీ అన్నాన్ని కలిపి ఆ కుక్కలకి పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మృత్యు దోషాలు తొలగిపోతాయి. మృత్యు దోషాలు అంటే అనుకోని ఆపదలు వస్తూ ఉంటాయి కదా, వాటి నుండి కూడా మనం బయటపడతాము. ఆపదల నుండి బయటపడటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. సహజంగా మనకు డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఏమిటి అంటే దుష్టశక్తి ప్రభావాలు, గ్రహ దోషాలు. ఈ రెండు మన దరిదాపుల్లో ఉన్నాయి అన్నా లేదా మన యొక్క శరీరానికి తగిలినా లేదా మన ఇంటికి తగిలినా డబ్బు అనేది ఆగిపోతుంది, సంపాదన ఆగిపోతుంది. ఇక సంపాదించే మార్గాలు ఏవి కూడా కనిపించవు. కాబట్టి ఈ దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకొని జ్యేష్ఠాదేవిని తొలగించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. అలానే కుక్కకి పాలు పెరుగుతో పాటు ఒక బ్రెడ్ ముక్కనైనా రొట్టె ముక్కనైనా సరే పెట్టవచ్చు. మినప రొట్టె అయితే మరీ మంచిది. మినప రొట్టె అనేది శనీశ్వరునికి చాలా ఇష్టం. అంటే మినుములు అంటే శని భగవానునికి చాలా ఇష్టం. పొట్టుతో ఉండే మినప్పప్పుని పట్టించి ఆ పిండితో రొట్టెను తయారు చేసి ఆ రొట్టెను కుక్కకి ఆహారంగా వెయ్యాలి. ఇలా ఆహారంగా వేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోయి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి కూడా అసలు ఉండనే ఉండవు. అయితే మరి రేపు అష్టమి రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తీరిపోతాయి. అయితే రేపు అష్టమి mangalavaram రోజు కాబట్టి అమ్మవారికి కర్పూర హారతి అన్నా లేదా కర్పూరాన్ని సమర్పించినా చాలా ఇష్టం. అమ్మవారికి కానీ విష్ణుమూర్తికి కానీ కర్పూరం అంటే చాలా ఇష్టం. కర్పూర హారతిని ఇస్తే ఖచ్చితంగా వారి అనుగ్రహం కలుగుతుంది అని మన నమ్మకం. కాబట్టి రేపు mangalavaram అమ్మవారికి కర్పూర హారతిని ఖచ్చితంగా సమర్పించాలి. అలానే అమ్మవారికి కమలం పూలు అన్నా తామర పూలు అన్నా మహాప్రీతికరం. వీటితో అష్టమి mangalavaram అంటే రేపు అష్టమి mangalavaram రోజున ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి దరిద్ర బాధలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక అంతేకాదు, అవి దొరకని పక్షంలో ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలు, ఎర్రని గులాబీలతో అమ్మవారిని పూజించండి. ఇలా పూజించినా సరే మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ పువ్వులేవి మీకు దొరకకపోతే మరి అమ్మవారిని సంపూర్ణంగా సంతోషపెట్టి మనం కటాక్షాన్ని పొందాలి అంటే అక్షంతలతో పూజించండి. మనకు పువ్వులు దొరకనప్పుడు అక్షంతలను అమ్మవారికి సమర్పించాలి. అక్షంతలను సమర్పించడం వల్ల పువ్వులు పెట్టలేని లోటు తీరిపోతుంది. ఖచ్చితంగా తీరుతుందా అంటే ఖచ్చితంగా తీరుతుంది. పువ్వులు పెట్టకపోయినా అక్షంతలతో పూజిస్తే ఆ యొక్క పుణ్యం తప్పకుండా మనకు లభిస్తుంది. ఇక మనం ప్రతినిత్యము పూజించేది, కొలుచుకునేది, తలచుకునేది లక్ష్మీదేవిని. ఎందుకంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు dabbuki లోటు అనేది ఉండదు. dabbuki లోటు అనేది ఉండకుండా ఉండాలి అంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభించాలి. అమ్మవారి అనుగ్రహం అనేది లేకపోతే జీవితంలో అన్ని కష్టాలే ఉంటాయి. అంతేకాదు ఆర్థికంగాను ఆరోగ్యంగాను రకరకాలుగా సమస్యల పాలవుతూనే ఉంటాము. మరి వీటి నుండి బయటపడి సమస్త పాపాలు తొలగిపోయి అమ్మవారి కటాక్షాన్ని పొంది సిరి సంపదలకి అధిపతిగా మనం కూడా ఉండాలి అంటే ఖచ్చితంగా రేపు ఈ పరిహారం చేయండి. కుంకుమ అనేది పవిత్రమైనటువంటిది. అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికైనా లేదా అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు మనకు కలగటానికైనా, మనం సుమంగలిగా కలకాలం చల్లగా ఉండాలి అన్నా, భర్త ఆరోగ్యం బాగుండాలి అన్నా సరే కుంకుమతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి కుంకుమార్చన కూడా చేస్తూ ఉంటాము. కుంకుమార్చన అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇక కుంకుమార్చన అమ్మవారికి, గణపతికి, ఇలా చాలా రకాల దైవాలకి చాలా ఇష్టం. కుంకుమార్చన అన్నా, కుంకుమతో పూజ చేయటం అయినా. ఇక అమ్మవారి యొక్క కటాక్షం కలగటానికి మంగళగౌరి వ్రతాన్ని, కుంకుమార్చన, ఇలా రకరకాల అర్చనలను చేస్తూ ఉంటాము, ముఖ్యంగా కుంకుమతోనే. ఇక ఈ కుంకుమతో రేపు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. మీ ఇంట్లో ఉండే దరిద్రం తప్పకుండా వెళ్ళిపోతుంది. అంటే మనం డబ్బుని సంపాదించకుండా ఆపే దుష్టశక్తులు ఏవి ఉన్నా లేదా సంపాదనకి అడ్డుకునే చెడు శక్తులు ఏవి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక మరి రేపు మంగళవారం అష్టమి రోజున కుంకుమతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మంగళవారం అష్టమి రోజున మనం కుక్కకి తప్పకుండా ఏవైనా ఆహారాన్ని పెట్టాలి. లేదా మూగజీవులకి అంటే కాకికి, కుక్కకి, ఇలా ఎవరైనా మూగజీవులకి పెట్టాలి. ఇక అలా పెట్టడం కుదరకపోయినా సరే మనం ఏదైనా ఒక బౌల్లో నీటిని పోసి పక్షులు తాగే ప్రదేశంలో పెట్టాలి. అలా అయినా పుణ్యం లభిస్తుంది. ఇకపోతే మంగళవారం రోజు అమ్మవారిని పూజించడం మన సాంప్రదాయం. అమ్మవారిని మంగళవారం రోజు పూజించటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, అదృష్టంగా మన జీవితం మారిపోతుంది, మన దశ తిరుగుతుంది, దరిద్రం అనేది క్షణాలలో తొలగిపోతుంది. కాబట్టి రేపు అష్టమి మంగళవారం రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధగా పూజించి ఈ చిన్న పరిహారం కుంకుమతో చెయ్యండి. ఇక కుంకుమతో మరి ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ప్రతినిత్యము కూడా ఎంతో కష్టపడుతూ ఉంటాము. కష్టానికి కొన్నిసార్లు ప్రతిఫలం అనేది అసలు లభించదు. అలా మనం ఎక్కువగా కష్టపడిన దానికి ప్రతిఫలం లభించనప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది. మేమేం పాపం చేశామని మాకెందుకు ఇలాంటి శిక్షలు వస్తున్నాయి, మేము ఎంత కష్టపడినా కనీసం మేము నిత్యావసరాలకి కూడా సరిపడ డబ్బుని సంపాదించలేకపోతున్నాము, చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలట్లేదు, అష్ట కష్టాలు పడినా ఆర్థిక సమస్యలు వీడట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే ఇలా జరగడానికి అమ్మవారి యొక్క ఆగ్రహం మనపై ఉండటం, అనుగ్రహం తగ్గిపోవటం. ఇలా ఆగ్రహంతో అమ్మవారు ఉన్నప్పుడు, అనుగ్రహం తగ్గిపోయినప్పుడు కష్టాలు అనేవి ఇక మన చెంతన ఎప్పుడూ ఉంటాయి.
అందుకే అమ్మవారి అనుగ్రహం కలగటానికి రేపు అష్టమి mangalavaram మనం తెలిసి తెలియక ఏవైనా పాపాలు దోషాలు చేసినా తొలగిపోతాయి. అమ్మవారు ఎంత ఆగ్రహంతో ఉన్న ఆగ్రహం చల్లారి శాంతి పరురాలు అవుతుంది. ఇక తరువాత మన యొక్క కష్టాలను తీర్చేసి dabbuki లోటు లేకుండా అమ్మవారు మనల్ని దీవిస్తారు. అయితే మరి ఏం చెయ్యాలి అంటే ముందుగా అమ్మవారిని మనం చెప్పినట్టుగా ఎర్రని పుష్పాలతో పూజించాలి. అలానే రేపు మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులు కానీ లేదా తెల్లని పట్టుబట్టలు కానీ ధరించండి, లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ ధరించండి. తరువాత శుభ్రంగా తలంటూ స్నానాన్ని చేసి అమ్మవారిని భక్తిగా పూజించి తరువాత అమ్మవారికి chitikedu కుంకుమను సమర్పించండి, chitikedu పచ్చకర్పూరాన్ని సమర్పించండి. తరువాత కొన్ని అక్షంతలను సమర్పించండి. ఇక మీ యొక్క అంటే కుడి చేయి ఉంటుంది కదా, కుడి చేయి యొక్క ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఉంగరపు వేలు, ఈ ఉంగరపు వేలుని పూజకి ఉపయోగించాలి. మిగతా అన్ని వేళ్ళు కూడా పూజకి పనికిరావు. కేవలం ఉంగరపు వేలుతో అమ్మవారిని పూజించినప్పుడు ఉంగరపు వేలితో అమ్మవారికి ఎర్రని కుంకుమ బొట్టుని నుదుటిన పెట్టి రా అమ్మ అని పిలిస్తే తప్పకుండా అమ్మవారు వస్తారు. తిష్ట వేసుకొని మన ఇంట్లో కూర్చొని ఆనంద తాండవం చేస్తారు. ఇకపై మనపై ఎంత అనుగ్రహ అంటే ఆగ్రహంతో అమ్మవారు ఉన్నా, ఎన్ని కష్టాల పాలు చేసినా, మనం తెలిసి తెలియక ఏవైనా పాపాలు పొరపాట్లు చేసినా అవన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి క్షణాలలో మనల్ని కరుణిస్తుంది. మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మన జాతకంలోని దోషాలన్నీ తెలిసి తెలియక చేసిన పొరపాట్లన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఏ పని చేసినా విజయం కలుగుతుంది. అంతేకాదు గ్రహాల యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి, గ్రహాల అనుకూలత కలుగుతుంది, గ్రహాల యొక్క చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేయండి. మీ యొక్క ఉంగరపు వేలితో అమ్మవారికి బొట్టుని పెట్టి రా అమ్మ అని పిలవండి. తప్పకుండా అమ్మవారు వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇలా చేస్తే ఇలా ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇలానే మీ యొక్క ఉంగరపు వేలితో కుంకుమను అమ్మవారికి పెట్టి రా అమ్మ అని పిలిస్తే వస్తారు. తప్పకుండా మీ కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీరు జీవితంలో ఎదుర్కొనే ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని ఎక్కువగా వేధించే సమస్యలు ఏవైనా ఉన్నాయి అంటే అవి ఆర్థిక సమస్యలు, అంటే ధనపరమైనటువంటి సమస్యలు. వీటిని తొలగించుకోవటానికి మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయవలసి ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం అలానే అష్టమి చాలా మంచి రోజు. చేసిన పాపాలను తుడిచిపెట్టుకోవడానికి అంటే తొలగించుకోవటానికి మంచి రోజు. అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఒక అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి అష్టమి మంగళవారం రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మరీ chitikedu kunkumatho అమ్మవారికి ఇలా కుంకుమను నుదుటిన పెట్టి పిలవండి. తప్పకుండా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.